Ellunde dhana trayodhashi అంటే శుక్రవారం రోజు dhana trayodhashi. నవంబర్ 10వ తారీఖున dhana trayodhashi రానుంది. దీపావళి కంటే 2 రోజుల ముందు dhana trayodhashini జరుపుకుంటూ ఉంటాము. ఈ dhana trayodhashi చాలా ప్రత్యేకమైనది, చాలా విశిష్టమైనటువంటిది. dhana trayodhashi రోజున లక్ష్మీ గణపతులను ఎవరైతే పూజిస్తారో, అలానే లక్ష్మీ గణపతులతో పాటు కుబేర స్వామిని కూడా ఎవరైతే పూజిస్తారో, లేదా లక్ష్మీ గణపతి కుబేర స్వామి కలిసి ఉన్నటువంటి ఫోటోని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వారికి సంవత్సరం మొత్తం కూడా బంగారానికి డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. లక్ష్మీదేవి కుబేర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. ఈ dhana trayodhashi రోజునే ధన్ తెరాష్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ dhana trayodhashi రోజున షాపింగ్స్ చేయటం చాలా మంచిది అని, అంటే నూతన వస్త్రాలు కొనుగోలు చేయటం, శుభప్రదమైన వస్తువులు, మంగళకరమైన వస్తువులు కొనుగోలు చేయటం చాలా ఉత్తమం. ముఖ్యంగా బంగారాన్ని చాలామంది కొంటే మంచిది అని భావిస్తూ ఉంటారు. కానీ శాస్త్రాలు పురాణాలు మాత్రం బంగారాన్ని dhana trayodhashi రోజు కొనకూడదు. మనకు ఉన్న పాత బంగారాన్ని పాలల్లో కడిగి ఆ బంగారాన్ని లక్ష్మీదేవి పూజలో ఉపయోగించి ఆ తరువాత పూజ పూర్తయ్యాక ఆ బంగారు నాణాలను నగలను తెచ్చి మీ బీరువాలో దాస్తే ఇలా చేయటం వల్ల ధనం అనేది వస్తూనే ఉంటుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ dhana trayodhashi రోజున ఇల్లంతా కూడా ధూపం వేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ధూపం అనేది ప్రతి మనిషిలో పాజిటివిటీని పెంచుతుంది. మనస్సు ప్రశాంతంగా తేలికగా ఉంటుంది. ధూపం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి దుష్టశక్తులు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాయి. ఈ dhana trayodhashi రోజునే లక్ష్మీదేవి మనకు పాలసముద్రం నుండి అమృతం, ఆలాహలం, కల్పవృక్షాలతో జన్మించారు అని శాస్త్రం వివరిస్తుంది. అలానే ఈ dhana trayodhashi రోజునే శ్రీకృష్ణుడు కుబేరస్వామిని ధనానికి అధిపతి చేసినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఈ dhana trayodhashi అందుకే చాలా గొప్పది. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఈ dhana trayodhashi రోజున వారిని ఖచ్చితంగా పూజించి దక్షిణ దిక్కున దీపాన్ని వెలిగించాలి. అంటే దక్షిణ దిక్కు అనేది పితృదేవతల స్థానంగా భావిస్తూ ఉంటాము. ఈ dhana trayodhashi రోజున పితృదేవతలు సూక్ష్మ రూపంలో వస్తారు అని దక్షిణ దిక్కున దీపం వెలిగించడం వల్ల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. ఈ dhana trayodhashi రోజున మరి gummam బయట ఏ దీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. అలానే మా వీడియో మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే మీరు పూర్తిగా వీడియోని చూడండి, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది. ఇక వీడియోని పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
హిందువులు ఘనంగా జరుపుకునే పండగల్లో దీపావళి ఒకటి. దీపావళి అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. ఈ దీపావళి రోజు లంకలో రావణాసుడిపై శ్రీరాముడు యుద్ధాన్ని గెలిచి సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి పట్టాభిషిక్తుడు అయిన రోజు కూడా దీపావళి రోజే. అందుకే అయోధ్య వాసులంతా కూడా అయోధ్య మొత్తం దీపాలను వెలిగించి టపాకాయలు కాలుస్తూ పాయసాలు స్వీట్స్ చేసి లక్ష్మీదేవికి సమర్పించి వారు ఘనంగా పండగను జరుపుకున్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, త్రేతాయుగం ప్రకారం శ్రీకృష్ణుడు కుబేరస్వామిని ధనానికి అధిపతి చేసిన రోజు కూడా. అంతేకాదు, దీపావళి అనేది పాండవుల విజయానికి కూడా చిహ్నం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. పురాణాల ప్రకారం ఎన్నో మరెన్నో వివరాల ప్రకారం చూసుకుంటే దీపావళి మొత్తానికి చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. ఈ దీపావళి రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజించిన వారికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దీపావళి రోజు అమ్మవారు భూలోక సంచారణ చేస్తారు అని, ఆ రోజు ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో, ఎవరి ఇల్లు అయితే దీపాల కాంతుల్లో వెలిగిపోతుందో, ఎవరి ఇంట్లో అయితే ఆనందాలు వెదజల్లేలా పండగను సంతోషంగా జరుపుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరి సింహద్వారం అయితే నీటిగా శుభ్రంగా శుచిగా ఉంటుందో, ఎవరి సింహద్వారం బయట సంధ్యాదీపం వెలుగుతుందో, ఎవరి ఇంట్లో తులసి కోట వద్ద దీపధూప నైవేద్యాలు ఉంటాయో ఆ ఇంట్లో శ్రీ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని శాస్త్ర పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఇక ఈ dhana trayodhashi అనేది చాలా గొప్పది. నిరుపేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారాలి అంటే ఈ dhana trayodhashi రోజున తప్పనిసరి ఈ బలిదీపాన్ని వెలిగించండి. ఆ బలిదీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బలిదీపాన్ని gummam బయట సాయంకాలం 6 దాటాక వెలిగించాలి. ఈ దీపానికి కావలసిన వస్తువులు గోధుమ పిండి, బెల్లం లేదా చక్కెర. ముందుగా గోధుమ పిండిని బెల్లం లేదా చక్కెరతో కలిపి ముద్దలా చేయాలి. తరువాత ఆ గోధుమ పిండితో పిండి దీపాన్ని చేయాలి. ఆ దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించాలి. 3 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని సింహద్వారం బయట సాయంత్రం 6 దాటాక వెలిగించాలి. ఆ తరువాత మన ఇంటి బయట వెలిగించిన దీపం దగ్గర ఒక తమలపాకుని వేసి ఆ తమలపాకులో ఒక రాగి నాణాన్ని వెయ్యాలి. అలానే ఒక బెల్లం ముక్క వెయ్యాలి. అంటే ఈ రాగి నాణెం బెల్లం ముక్క మనం దీపానికి సమర్పించాలి. తరువాత దీపానికి ధూపం వెయ్యాలి. ఆ తమలపాకులో కొన్ని అక్షంతలు కూడా ఉంచాలి.
ఇలా చేసి నమస్కరించుకోవాలి. ఈ దీపాన్ని ఎవరు వెలిగించాలి అంటే తప్పకుండా మీ ఇంటి యజమానులు మాత్రమే వెలిగించే విధంగా చూసుకోండి. ఇంటి యజమాని ఈ బలి దీపాన్ని dhana trayodhashi రోజు సాయంత్రం 6 దాటాక ఎవరైతే ఈ విధంగా బలి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం పడుతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఆపద వాటిల్లదు. ప్రయాణాల్లో ఆటంకాలు కూడా వాటిల్లవు. అంతేకాదు ఎలాంటి ప్రమాదం జరగదు. సంవత్సరం మొత్తం ఈ దీపం మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా, ఆయుష్వంతులుగా, సంపూర్ణ dhanavanthuluగా మారుస్తుంది. ఈ దీపాన్ని తప్పనిసరి వెలిగించి చూడండి. ఇక మరుసటి రోజు దీపం కొండెక్కాక అందులో ఉన్నటువంటి రాగి నాణాన్ని, అలానే లేదా రూపాయి కాయిన్ని, బెల్లం ముక్క, పిండి దీపం ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేసి రండి, లేదా పారే నీటిలో వదిలేయండి. ఇలా ఈ dhana trayodhashi రోజున ఎవరైతే చేస్తారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. సంవత్సరం పొడుగా మీకు కష్టాలు నష్టాలు ఉండవు. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కుబేరస్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. సంపద లేదు అని బాధపడేవారు, నిరుపేదలు, కటిక దరిద్రులు కూడా అపర కుబేరులు autharu. సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సిరి సంపదలతో పాటు మీ ఇల్లు ఆరోగ్యంగా, మీ ఇంట్లో ఉండే వ్యక్తులు ఆనందంగా ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ dhana trayodhashi రోజున తప్పనిసరి ఇలా చెయ్యండి. ఇక మీరు బంగారాన్ని కొంటూనే ఉంటారు. బంగారాన్ని కొని ఇంటికి తేవలసిన అవసరం లేదు. అప్పు చేసి బంగారాన్ని కొనవలసిన అవసరమూ లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని ఈ విధంగా లక్ష్మీదేవి పూజలో ఉపయోగించి ఆ బంగారాన్ని మీ బీరువాలో పెడితే సరిపోతుంది. మీరు బంగారం కొన్నదానికంటే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ dhana trayodhashi రోజున ఏ దీపాన్ని ఎలా వెలిగించాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.